నెల్లూరు జిల్లా బుచ్చిరెడ్డిపాలెం మండలం పంచాడు గ్రామంలోని ఎన్ఎస్ఆర్ గిరిజన కాలనీలో కొందరు గిరిజనులు నిరసన వ్యక్తం చేశారు. స్థానిక టీడీపీ నేత సూరా శ్రీనివాసరెడ్డి గిరిజనులపై దౌర్జన్యానికి దిగుతున్నారని వారు ఆరోపించారు. నాగయ్య అనే వ్యక్తిని చిత్రహింసలకు గురి చేయడంతో అతను పురుగుల మందు తాగి ఆత్మహత్య యత్నానికి పాల్పడ్డారని చెప్పారు. గిరిజనుల పేరిట సూరా శ్రీనివాసరెడ్డి ఆయన భార్య పొదుపు రుణాలు తీసుకుని తిరిగి బ్యాంకుకి కట్టలేదని అడిగినందుకు దౌర్జన్యానికి దిగారని చెప్పారు. బ్యాంకు ఖాతాలో వేసిన పింఛను డబ్బును గిరిజనుల పేరిట సూరా శ్రీనివాసరెడ్డి ఆయన భార్య తీసుకుని పొదుపు లోన్లకు జమ చేశారని చెప్పారు. ఈ విషయాన్ని అడిగినందుకే నాగయ్యపై కక్ష కట్టి గిరిజన కాలనీలో గొడవలు సృష్టించి దాడి చేయించారని అన్నారు. పోలీస్ స్టేషన్కి వెళ్లినా నాగయ్యకు న్యాయం జరగలేదన్నారు. దాడులు చేయించడమే కాకుండా అక్రమ కేసులు పెట్టేందుకు ప్రయత్నించడంతో విలేకరులతో నాగయ్య తన బాధ చెప్పుకుంటూ పురుగుల మందు తాగి ఆత్మహత్య యత్నానికి పాల్పడ్డారు.
దెబ్బలు అన్న తగిలినా?
పోలీసు వాళ్ళు కొట్టారు సార్ రాత్రి.
వాళ్ళు కూడా కొట్టారు సార్. ఇవన్నీ చించేసి గొంతు పిసికేసి నానా గాబర్ చేసేస్తారు. మేము లేము ఇంటి దగ్గర, మేము వచ్చే లోపల ఆ విధంగా.
మీడియా మిత్రులందరికీ నమస్కారం. రాత్రి నేను నిద్రపోతా పడుకో ఉంటే ఈ సురేషు ఆ నుంచి వచ్చి వెంకయ్య వాళ్ళ భార్య ముగ్గురు వచ్చి నన్ను నిద్రలోంచి లేగొట్టి నన్ను నానా హింస పెట్టి కొట్టి వాళ్లే పోలీస్ స్టేషన్కి పోయి కేసు పెట్టి, నేను పోలీస్ స్టేషన్కి పోయేలేక అక్కడికి పోతే పోలీసు వాళ్ళు నా మాట తీసుకోకుండా నన్నే లోపలేసి నన్ను కాళ్ళు తొక్కిపెట్టి పాదాలు జాపమని పాదాల మీద కొట్టి కొట్టి సం హింస పెట్టారు సార్. శ్రీనివాసులు రెడ్డి ఫోన్ చేసి కొట్టాలా నా కొడుకుని, నీకు రాజకీయం కావాలా, ఐదు ఐదు వందల కడపలేదు అక్కడ, వాళ్ళు నీకు అంత రాజకీయం కావాలని పోలీసు వాళ్ళు అడిగారు నన్ను.
అంత రాజకీయం కావాలని అడిగిన
సూరా శ్రీనివాసులు రెడ్డి సూరా శ్రీనివాసులు రెడ్డి ఫోన్ చేయించి వాడిని కొట్టాలని నేను వినాలా అనే భావం మీద నన్ను కొట్టి హింస పెట్టి పంపించారు. సుబ్బారెడ్డి, శ్రీనివాసులు రెడ్డి వీళ్ళు టీడీపీ పదిహేను ఏళ్ళు ఇరవై ఏళ్ళ నుంచి టీడీపీలోనే ఉన్నాం మేము, టీడీపీలోనే ఉన్నాం. మావిళ్ళ నాగయ్య నా పేరు, ఐడెంటిటీ కార్డు కూడా ఇచ్చారు. అమ్మా ప్రశాంత్ రెడ్డి గారు మమ్మల్ని నానా హింస పెట్టి గిరిజనుల్ని మమ్మల్ని కొట్టించి పోలీస్ స్టేషన్లో కాళ్ళతోటి వాయు కొట్టించి పంపించాడు అమ్మా తల్లి, మేము మీకే చేసింది. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు మూడు లక్షల రూపాయలు దేవడానికి ఇచ్చి చేశాడు, మా మనుషుల నిండా నీకే చేసింది అమ్మ. చూడు ఇప్పుడు మమ్మల్ని గిరిజనుల్ని ఏం చేస్తున్నారు సూరా శ్రీనివాసరెడ్డి గారు. డబ్బులు ఏమి లేవు, ముప్పై ఏళ్ళ నుంచి ఆయన ఆయన దగ్గరే ఉన్నాను అయ్యా, ఆయన పార్టీలోనేనా.
గొడవలేం లేవు మాకు.
ఇప్పుడు ఈ విధంగా చేశాడు ఆయన మాట్లాడలేదు. ఈ పొదుపు డబ్బులు కూడా ఈ పొదుపు డబ్బులు కూడా వాళ్ళు అడిగినానని చెప్పి అది ఒక కక్ష.
కొట్టేటప్పుడు వీధిలోకి తీసుకొచ్చి ఆడ మనిషి చెప్పుతో కొడుతుంది సార్. నేను భయపడిపోయి వాళ్ళ కొడుకోళ్ళని తీసుకొని వచ్చిన. అదే
ఆమె ఏమన్నా కొట్టారా? కొట్టారా కొట్టలేదా?
ఈయన కొట్టేటప్పుడు వచ్చేసిన నేను ఆ ఇమ్మి చెప్పుతో కొడుతుంది. ఆయన పట్టుకో, వాళ్ళు మొగుడు పట్టుకున్నాడు, ఆ ఇమ్మి చెప్పుతో కొడుతుంది. మన లగిస్తా వెళ్ళి వాళ్ళు కొడుకోళ్ళకి చెప్పుకొని తీసుకొని వచ్చిన నేను జనాన్ని లేపుకొని.
ఆ అమ్మాయిని కొట్టలేదు.
ఆ అమ్మాయిని ఎవరు కొట్టలే అసలు, కొట్టనేలే.
ఏం కొట్టలేదు సార్. ఏడు నుంచి పోయేటప్పుడు బాగా పోయింది సార్ అమ్మాయి. మధ్యలో గుడ్డలు చించుకొని గాయాలు చేసుకొని ఆమెను పోయింది సార్ అమ్మాయి.
గాయాలు చేసుకొని పోయి
కానీ ప్రతి ఒక్కరు చెప్తారు అదే విధంగా. అందరు కావాలంటే చెప్పండి.
అప్పుడే నలుగు పెట్టేసి పంపినాం మేము సార్.
అది ఆడదాన్ని ఎందుకు కొట్టడం అని సర్ది పెట్టుకుంటే పెద్ద మనిషి తీరుగా వచ్చి మాట్లాడుకో నువ్వు. ఏ రేతులు రావాల్సిన అవసరం ఏంది?
ఆడవాళ్ళ మీద కూడా తిరగబడి మమ్మల్ని కూడా కొట్టాడు అతను.
వేరే వాళ్ళ ఇళ్లలో ఉంది.
కత్తి వెంకయ్య ఆడవాళ్ళ మీద కూడా తిరగబడి మమ్మల్ని కూడా కొట్టాడు. కొట్టి అతనికై
ఒక్కరు మాట్లాడండి అమ్మ, వచ్చే ముందు మీరు రండి.
పొదుపు కట్టుకుంటాను సార్ మేము. పొదుపు కట్టుకుంటా ఉంటే మాకు లోన్ వచ్చింది. ఆమెను తర్వాత అలివేలమ్మ ఏం చెప్పింది, మీకు పొదుపులో ఆ డబ్బులు వస్తాయి అనింది. సరేనని చెప్పాం. మాకు లక్ష డెబ్బై వేలు వచ్చింది. లక్ష డెబ్బై వేలు వస్తే లక్ష రూపాయలు శ్రీనివాసులు రెడ్డికి ఇప్పించింది ఎవరు, అలివేలమ్మ హౌసింగ్ లోన్ కింద.
హౌసింగ్ లోన్
కానీ మాకు నలుగురితో పెట్టి ఇల్లులు కట్టి మాకు ఒక సిమెంట్ కట్టాయిలా. మేము నాలుగైదు సార్లు మేము తిరిగితే మాకు పూత పని చేయలే, ఏమీ చేయలే. లక్ష రూపాయలు ఎత్తి కట్టినట్టే వదిలేశారు వదిలేశారు కదా. సరేలని చెప్పి మేము నాలుగైదు సార్లు ఆయన కాడకపోయినాం. ఆయన కాడకపోతే ఆయన ఏం చెప్పాడు, ఈఆర్ లేడు, ఆయన లేడు, ఈయన లేడు అని చెప్పాం. ఎట్నో మేము కూరైనారై మేమే ఇళ్ల పనులు చేపించుకున్నాం. మళ్ళీ ఈ ఓట్లు ముందు వచ్చి మేము కట్టకుండా ఆపేసినాం. ఆయన మా కాడ డబ్బులు తీసుకునే మాకేం చేయలేదని చెప్పి మేము ఆపేస్తే మళ్ళా తర్వాత మొన్న ఒక ఓట్లు ముందు వచ్చి మీరు మనిషికి ప వెయ్యి రూపాయలు పదివేలు కట్టండి, మీ డబ్బులు పై డబ్బులు పడి ఉండయి, ఆ డబ్బులు ఈ డబ్బులన్నీ మీకు సమస్య క్లియర్ చేసేస్తామని మేము అడిగితే సమాధానం కూడా చెప్పలా మాకు. ఆ ఈ విధంగా చేశాడు మమ్మల్ని. మమ్మ మాకు అసలు పొదుపే మాకు అసలు పొదుపే లేకుండా చేసింది అలివేలమ్మ ఆయన మాటలిని. ఆ సూరా శ్రీనివాసులు రెడ్డి, ఆ సూరా శ్రీనివాసులు రెడ్డి. ఇప్పుడు ఏమి చేయలేక ఆ అమ్మాయి దొరికేసరికి తప్పు కాదంట సార్, నీకేదో ఇన్ఫర్మేషన్ వచ్చింది, నువ్వు పెద్ద మనిషిని తీసుకొచ్చుకొని మా అందరిని పిలుచుకో, మాట్లాడుకో. కొనుక్కొని ఉండే మనిషిని దోంతారలో నుంచి లాగి ఆ పట్టుకొని ఇద్దరు మగవాళ్ళు పట్టుకొని అసలు వాళ్ళు సంపాలని వచ్చారు. వాళ్ళు సంపాలని వాళ్ళు కొట్టేదానికి కాదు, ఆయన ఏదో చేసేసి వెళ్ళిపోవాలని వచ్చారు. పక్కింటి మనిషి చూసి అరిసేలేక మేమందరం బయటకు వచ్చేలేక మళ్ళీ ఎరగనట్టుగా పోయి కాడికి పోయి కేసు పెట్టారు.
ఈవిడ కానీ
ఆ, గాయాలు చేసుకొని జాకెట్లు మామూలుగా పోయిన మనిషి దారిని ఈ పనులన్నీ చేసుకొని అట్లా చేశారు. వాళ్ళు కేసు పెట్టారు. పోయి మనిషిని పట్టుకొని కొట్టి, మగవాళ్ళు పట్టుకొని కొట్టి ఇచ్చింది కూడా కాకుండా మళ్ళీ కేసు పెట్టారు పోయి. ఆ ఆ అమ్మాయిగా ఎటు ఉండేదానికి లేదు సార్. ఆ అమ్మాయిగా ఎటు.